అప్పుడు రేటు ఉంది అడగలేము మనం.
ఇక్కడే రాకపోయింది డంప్ చేసేవాళ్ళు.
2262 టన్నులు స్టోరేజ్ చేస్తాము. వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు అమ్ముడు పోతేనే కదా మేము మీకు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
డబ్బులు ఇచ్చేది అంటున్నారు.
వాళ్ళేమో అక్కడ తీసుకున్నారు 50.
డబ్బులు ఇచ్చేది అంటున్నారు.
వాళ్ళకి మనం కింటాకి ఎకరానికి 60 క్వింటాలు పడుతుంది. 60 వేపిస్తున్నా కూడా వాళ్ళకి 50-60 వేల డిఫరెన్స్ ఉంది. నష్టం 1,70,000 దాకా వస్తుంది. మనం 1200 డిమాండ్ చేసినా కూడా వాళ్ళు ఇంకా 600 వేపిస్తున్నా కూడా వాళ్ళకి 50-60 వేల
రైతులు బాగుపడతారు.
1200 డిమాండ్ చేసినా కూడా వాళ్ళు ఇంకా 600 వేపిస్తున్నా కూడా వాళ్ళకి 50-60 వేల
Sir Sridhar sir, sir Sridhar sir, sir Sridhar sir, sir Sridhar sir,
రైతుల మోసం చేస్తున్నారు మేము. రైతుల మోసం చేస్తున్నారు మేము.
టెండర్ వేసి ఎవరు ఎక్కువ టెండర్ వస్తే వాళ్ళకే ఇక్కడ సరుకు పెట్టి అడిగితే ఏం చేస్తారు మేడం? టెండర్ చేస్తారు, వ్యాపారం టెండర్ కొనుగోలు చేయాలి మేడం. వ్యాపారం ఇక్కడ సరుకు పెట్టి అడిగితే ఏం చేస్తారు మేడం?
వాళ్ళు రేటింగ్ మంచి చేసుకుంటే.
రైతులు బాగుంటుంది మేడం, కానీ రైతులకు అవకాశం లేదు. వర్షాలు వస్తే క్రైమే మేడం, క్రైమే మేడం. అవును అవును మేడం.
ఇప్పుడు గవర్నమెంట్ ఇవ్వాలి అది.
మేడం 600 రూపాయలు వ్యాపారులు కొంటుంటే గవర్నమెంట్ 600 రూపాయలు ఇస్తుంది మేడం.
గవర్నమెంట్ ఇవ్వాలి అది.
వ్యాపారులు కొంటుంటే
ప్రభుత్వం రాలేదు కదా.
ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఉల్లిగడ్డలు తీసుకున్నాను.
గవర్నమెంట్ ఇవ్వాలి అది.
మేడం 600 రూపాయలు వ్యాపారులు కొంటుంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లాలో మార్కెట్ యార్డ్కి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు కర్నూలు జిల్లాలో కాదు మార్కెట్ యార్డ్కి వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు కన్నీరు పెట్టుకుని రావటంలో ఈ రైతులందరూ ఉన్నారు ఇక్కడ. కాదు మార్కెట్ యార్డ్కి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు పండించిన ధరకి అమ్ముకుంటున్న రేటుకి ఈ రైతులు పొందనే లేదు, సగానికి సగం ఈరోజు నష్టమే వస్తుంది అని పండించిన ధరకి పండించిన ఈ రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. పండించిన ఈ రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. రెడీ అంటే అందరు రెడీ అన్నారు కదా. ఈ రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. రెడీ అంటే అందరు రెడీ అన్నారు కదా. ఈ రైతులందరూ రెడీ అంటే అందరు రెడీ అన్నారు కదా.
ఓకే, రెడీ. అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర పార్టీ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది. మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర పార్టీ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఈరోజు ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. స్పష్టంగా అర్థమవుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర పార్టీ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఈరోజు ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. స్పష్టంగా అర్థమవుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర పార్టీ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల రైతులు ఉల్లి పండించడానికి 20,000 నుంచి 1,20,000 వరకు పెట్టుబడి అవుతుంది అని రైతులు చెప్తున్నారు. కానీ ఉల్లి పండించడానికి అమ్ముకుందామంటే మాత్రం 2,600 రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు. పెట్టుబడి అవుతుంది. గత సంవత్సరం 4,500 రూపాయలు అమ్ముకుందామంటే కూర్చోగలిగాం. డిమాండ్ లేక రావటం లేదు, కొనడం కూడా తక్కువైపోయింది. దాంతో 4,000 దళారుల కాంటాక్ట్ దళారుల ప్యాకెట్ కేవలం 600 రూపాయలు, అది కూడా మంచి గ్రేడ్ అయితే. చిన్న గ్రేడ్ అయితే 300, 200 కూడా దళారుల ప్యాకెట్ కేవలం 600. పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం సగం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు. మరి రైతులకు నష్టం వస్తే పండించిన పంటలో మొన్న కనీసం రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే దానికి వైసీపీ కార్యకర్తలు అంటూ కేసులు పెట్టి ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే మరి రైతులకి దానికి పండించిన పంటకి కూడా పార్టీలు ఉంటాయని ఇప్పుడే అర్థమవుతుంది. కూటమి సర్కార్కి, చంద్రబాబు గారికి ఇది తగదు. పంటకి మళ్ళీ చెప్తున్నా, పార్టీలు ఉంటాయని ఇక్కడ ఉల్లి రైతులు చాలా కష్టాలలో ఉన్నారు. 600 రూపాయల కంటే రావటం లేదు. చంద్రబాబు గారు డిఫరెన్స్ అమౌంట్ ఉంటాయని ఇక్కడ మొదటి ధర 1200 అయితే ఆ డిఫరెన్స్ అమౌంట్ 600 ప్రభుత్వం ఇస్తుంది అన్న జాయింట్ కలెక్టర్ మాట మీద ఇక్కడ చాలా మంది రైతులకి నమ్మకం లేదు అని చెప్తున్నారు. ఇక్కడ మొదటి ధర మళ్ళీ చెప్తున్నా, ఆ డిఫరెన్స్ చంద్రబాబు గారు ఇదివరకు కూడా ఇదే రకంగా మాట ఇవ్వడం జరిగింది రైతులకి. ఇక్కడ రైతులు చెప్తున్నారు. ఇదివరకు కూడా బకాయిలు ఉన్నాయి రైతులకి. గత సంవత్సరాలలో చంద్రబాబు గారు ఇచ్చిన మాటే ఇంతవరకు నెరవేరలేదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అదే చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు డిఫరెన్స్ అమౌంట్ ప్రభుత్వం వేస్తుంది అని చెప్తున్నా కూడా నాకు నమ్మకం కుదరడం లేదు అని ఇక్కడ రైతులు చెప్పడం కూడా జరుగుతుంది. అదే చంద్రబాబు గారు, మరి చంద్రబాబు గారు ఉల్లి రైతుల విషయంలో రివ్యూ తీసుకొని ఎన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఇక్కడ ఉల్లి రైతులు కూడా జరుగుతుంది. అదే భరోసా కలిగించేటట్టు మాట్లాడారు. అసలు రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు. మాట్లాడారు. రైతులందరూ కూడా ఉల్లి రైతులు సుభిక్షంగా ఉంటేనే పండించిన రైతులకు భరోసా ఉంది అన్నారు. అసలు ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు, ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు, ఎంత కావాలంటే అంత పెట్టి మేము తీసుకుంటాం, ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు. అవసరమైతే మార్క్ఫెడ్ రుణాలు కూడా దించుతాం, అలాంటి సంస్థలు కూడా దించుతామని అన్నారు.
ఉల్లి రైతులు ఏమాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు. ఉల్లికే కాదు, మిరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు. మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది, ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి? ఆర్డర్లు ఎక్కడున్నాయి? డిమాండ్ ఎక్కడుంది? ఈరోజు డిమాండ్ లేక, ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు. మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు? మార్కెట్ వస్తుందన్నారు, డైరెక్ట్గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు. మరి వాళ్ళు ఎందుకు రాలేదు? వాళ్ళైనా కనీసం 1200కు ఎందుకు కొనటం లేదు? పోనీ మీరిచ్చిన 1200 గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు? ఇక్కడ పండించిన రైతులందరూ 600కే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు. చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్లో కూడా ఆ 1200 మొత్తము 1200 ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని, 1200 ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు. నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు, ఆ స్టాక్ నంతా దాచేశారని చెప్తున్నారు. ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొంటామని ఈ రైతుని సతాయిస్తున్నారని చెప్తున్నారు. ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి. చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు 1200 సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు. కనీసం 2000 2500 మద్దతు ధర ఉండాలి, లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, అసలు మద్దతు ధరను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఉల్లికి మద్దతు ధర కనీసం 2400 రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు 1200 ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఆ 1200 వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు ఒక్క రైతుకు కూడా 1200 ఆయన చేతిలో ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి 1200 ఆ రైతుల అకౌంట్లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ నాయకత్వం. ఆదుకోవాలి.
మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం మీతో పాటు వచ్చాడు, ఏమన్నా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా?
అవసరమైనప్పుడు వైఎస్ రాజారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా అడుగు పెడతారు.
శేఖర్ రైట్. అక్క ఒక్క నిమిషం. ఉల్లి రైతుల కన్నీళ్లు చూసేందుకు షర్మిల కర్నూలు రావడం జరిగింది. మనతో మాట్లాడగలం మేడం, ఈ రోజు ఉల్లి రైతుల బాధలు ఎలా ఉన్నాయి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.